కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి కలవడం జరిగింది ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ హెల్త్ ఆఫీసర్ ఇస్తున్న సమాచారం మేరకు అదోనిలో కేవలం పద్నాలుగు హోటల్కు మాత్రమే లైసెన్స్ ఉన్నాయని తెలిపారు ఈరోజు మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు మాతో ఉన్నారు ఆయన ఇస్తున్న సమాచారం ప్రకారంగా అయితే ఆదోనిలో కేవలం పద్నాలుగు హోటళ్లకు మాత్రమే హోటల్ రెస్టారెంట్ గానే మామూలుగా ఏంటంటే ఏ ఊర్లో అయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆదోనిలో కూడా ప్రతి హోటల్ కూడా రెస్టారెంట్ అయినా హోటల్ అయినా టిఫిన్ సెంటర్ అయినా ఎక్కడ భోజనం తయారు చేసినా టిఫిన్లు తయారు చేసినా దానికి లైసెన్స్ తప్పనిసరి ఇప్పుడు ఈయన వచ్చి చెప్తున్నారు నాకేంటంటే కేవలం పద్నాలుగు హోటళ్లకు మాత్రమే పద్నాలుగు రెస్టారెంట్లకు టిఫిన్ సెంటర్లకు మాత్రమే మొత్తం కలిపి లైసెన్స్ ఉందండి మిగతా వాళ్ళకి ఎవరికి లైసెన్స్ లేదు వందల సంఖ్యలో ఈ రకమైన భోజనం తయారు చేసే సెంటర్లు ఉన్నాయి భోజనం సప్లై చేస్తా ఉన్నారు సో ఇది సరైనది కాదు అని చెప్తా రెండవది ఏంటి దాంతో పాటుగా ఎఫ్ఎస్ఎస్సిఐ అంటే భోజనం కోసం కొన్ని భోజనం తయారు చేసే వాళ్ళకి సేఫ్టీ కోసం కొంత దీన్ని ఏమంటారంటే ఫుడ్ సేఫ్టీ అండ్ క్వాలిటీ ఆఫ్ ఇండియా స్టాండర్డ్స్ అంటారు దీన్ని తప్పనిసరిగా తీసుకోవాలి ఎవరైనా సరే టిఫిన్ సెంటర్ పెట్టేటప్పుడు ఎవరైనా హోటల్ పెట్టేటప్పుడు ఒక నెల ముందుగానే ఇది అప్లై చేసి వచ్చి పర్మిషన్ వచ్చిన తర్వాతనే రెస్టారెంట్ ఓపెన్ చేయాలి అట్లా మనం రెస్టారెంట్లు పెట్టేస్తున్నాం టిఫిన్ సెంటర్లు పెట్టేస్తాం అన్ని పెట్టేస్తున్నాం గానీ ఈ సేఫ్టీ మెజర్స్ కి సంబంధించి సర్టిఫికేట్ తీసుకోవట్లేదు దానికి సంబంధించి ఇంకోటి లేబర్ లైసెన్స్ కూడా ఉండాలా అంటున్నాడు అంటే మీ దగ్గర పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు సంబంధించి లైసెన్స్ కూడా మీరు అప్లై చేసి ఉండాలా అంటే మూడు అంశాలు మున్సిపాలిటీ దగ్గర నుంచి ట్రేడ్ లైసెన్స్ ఉండాలా అలాగే ఎఫ్ఎస్ఎస్ఏ సర్టిఫికెట్ ఉండాలా లేబర్ లైసెన్స్ ఈ మూడు ఉంటేనే మనం టిఫిన్ సెంటర్ కానీ రెస్టారెంట్ కానీ లేకపోతే భోజనాలను పెట్టే ప్లేస్ కానీ లేదా మెస్ కానీ లేదా రెస్టారెంట్ కానీ నడపగలుగుతాం ఇవి లేకుండా నడిపితే చట్టప్ర కారంగా నేరం అవుతుంది నేను దయచేసి ఈయన వచ్చి వెంటనే సార్ మనం ఇలా జరగకుండా చేద్దామండి అంటే మొదట వీళ్ళందరికీ కూడా కొంత అవేర్నెస్ ఇద్దామండి అని ఈ వీడియోని తయారు చేస్తా ఉన్నా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఆదోనిలో ఉన్నటువంటి అన్ని టిఫిన్ సెంటర్లు భోజనం పెట్టే సెంటర్లు మెస్సులు హోటల్స్ రెస్టారెంట్లు అన్నింటికి నేను రిక్వెస్ట్ చేస్తా దయచేసి వెంటనే మీరు దీన్ని అప్లై చేసుకోండి లేకపోతే మీ మీద వచ్చి దాడులు చేసినప్పుడు లేకపోతే మీ మీద వచ్చేసి మీ రెస్టారెంట్ ని చేసినప్పుడు ఇబ్బంది పడతారు ఎందుకంటే పెద్ద పెద్ద పెనాల్టీలు వస్తాయి అంటే మాదోని ప్రజలకు మంచి భోజనాన్ని వడ్డి వండించి వండి పెడదామని మీ ఆలోచన అది నాకు చాలా సంతోషమే కానీ కొంతమంది ఏం చేస్తా ఉన్నారు కుళ్ళిపోయిన ఆహార పదార్థాలని వండి పెడతా ఉన్నారు రెఫ్రిజిరేటర్లో చికెన్లు మటన్లు వారాల కొద్ది స్టాక్ చేస్తా ఉన్నారు తక్కువ ఖర్చుకు వస్తుందని అలాగే ఈ రోజు వండిన పదార్థాన్ని తీసుకెళ్ళి ఫ్రిజ్లో పెట్టి రేపు మళ్ళీ దాన్నే ఫ్రై చేసి మళ్ళీ పెడతా ఉన్నారు ఇవన్నీ పాపం మామూలు మనుషులకు తెలియదు కదా మీరు ఏం భోజనం పెడతా ఉన్నారని అలాగే జంతువులకు సంబంధించిన కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడుతున్న నూనె వాడుతున్నారు అని కంప్లైంట్లు వస్తా ఉన్నాయని ఆ హెల్త్ ఆఫీసర్ చెప్తా ఉన్నాడు ఇవన్నీ కూడా చెక్ చేయాలి పీరియాడికల్ గా నేను చెప్తున్నాను తప్పనిసరిగా ఆదోని ప్రజలకు మంచి ఆహారాన్ని వండించి పెట్టాల మీరు అంతేకాని ఏదో ఒకటి నాలుగు రుచిగా ఉంటుంది కదని ఏదో ఒకటి ఏదో కాయలు వేసేసి ఏదో ఒక చికెన్ మొక్కేసి ఏదో మటన్ మొక్కేసి ఏదో రకంగా చేసి ఇచ్చేసి ఆరోగ్యంతో చెలగాట మాడకూడదు అని నా ఉద్దేశం అలాగే వీళ్ళు సాల్ట్ వాడేటువంటి ఆహారంలో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా సాల్ట్ కానీ లేకపోతే కారాలు కానీ పసుపు కానీ ఇవన్నీ కూడా కలరింగ్ ఏజెంట్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా చెక్ చేయాలి నేను మెడికల్ ఆఫీసర్ని నేను ప్రత్యేకంగా దీని మీద స్పెషల్ డ్రైవ్ చేయమని చెప్తా ఒకసారి కొంత సమయం కూడా ఇవ్వాలి ఎందుకంటే అందరికీ కూడా ఇది అప్లై చేసుకోవడానికి అవగాహన తెచ్చుకోవడానికి కూడా సమయం ఒకటి ఆదోని ప్రజల తరఫున సామాన్యుడి వైపున నుంచి నేను హోటల్కు రెస్టారెంట్లకు టిఫిన్ సెంటర్ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అయ్యా మంచి భోజనం మాకు వడ్డించి ఇవ్వండి నాణ్యమైనటువంటి వస్తువులతో తయారైనటువంటి భోజనాన్ని ప్రజలకివ్వండి నాణ్యమైన ఫ్రెష్గా ఉన్నటువంటి తాజా కాయగూరలు తాజా చికెను మటను తాజా ఫిష్తో చేసినటువంటి భోజనాలు మాకు ఇవ్వండి అంతే తప్ప పాడైపోయిన వస్తువులతో భోజనాలు తయారు చేయద్దండి దానికి పూర్తి స్థాయి విజిలెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నానని చెప్తున్నాడు మెడికల్ ఆఫీసర్ గారు సో దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని వెంటనే ఈ మూడు పర్మిషన్లు ట్రేడ్ లైసెన్స్ కానీ ఎఫ్ఎస్ఎస్ కానీ అలాగే లేబర్ లైసెన్స్ వెంటనే అప్లై చేయండి తర్వాత ఎవరైనా ఇబ్బంది పెడితే మీరు ఇబ్బంది పడకూడదు కూడా అందువల్ల ముందుగా చెప్తున్నాను